హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. మా ఇంటి దీవాలి సెలబ్రేషన్ అండి ఇది. దివాళీ అయిపోయిన ఎన్ని రోజులకి అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఖాళీ లేదు. పూజ చేసుకుంటున్నానండి. పొంగల్ పొయ్యి మీద ఉడుకుతుంది చూసారు కదా. పూజ చేసుకుంటున్నాను, రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇక్కడ అన్నం ఉడికిపోయింది, పాలు కూడా వేసేసాను, తర్వాత బెల్లం వేసానండి. అంటే నేను ఒట్టి రైస్ పెట్టను, కందిపప్పు, పెసరపప్పు, రైసు మూడు కలిపి చేస్తానన్నమాట. చక్కెర పొంగల్ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. మనం పొంగల్ చేసేటప్పుడు మనం చూసుకోవాల్సింది కరెక్ట్గా బెల్లం చూసుకోవాలి. అంటే బెల్లం మంచి బెల్లం తీసుకుంటే పొంగల్ టేస్టీగా ఉండిద్దండి. వీళ్ళు మా పిల్లలండి, దీపాలు పెడుతున్నారు. నెయ్యి వేసి ఇంకా జీడిపప్పు అవి వేయించేసి వేసేసాను అనమాట. నెయ్యి తాలింపు దేవుడి కోసం అని చెప్పి తీసుకుంటున్నాను. ఫస్ట్ది నిండుగది తీసుకుంటాను అనమాట. పెట్టేశాను. ఏమన్నా తప్పుగా చేసుంటే చెప్పండి, అంటే కామెంట్ చేయండి, ఇలా కాదు అలాగా అని. నాకు వచ్చినట్టు చేసుకున్నాను అనమాట. అంత ఆర్భాటాలుగా నేను చేయనండి, నార్మల్గా చేసుకుంటానన్నమాట. నాకు చేతగానివి నేను చేయలేను, చేతైన వారికి నాకు వచ్చినట్టు చేసుకుంటానన్నమాట. హడావిడి హడావిడిగా చేసుకున్నానండి ఆ రోజు. అసలు మా పిల్లలు ఒక పని చేసుకుంటుంటే ఇంకో పని పెడుతున్నారనమాట. ఇంక పిల్లలతోటి అంటే ఇంక కుదరదు కదా, ఇంకేదో హడావిడి హడావిడిగా చేసేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. అంటే వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. ఈ వీడియోలు తీయడానికే మా అక్క వాళ్ళ చిన్నబాబు తీసాడనమాట. మీకు కూడా హారతి ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి. మా అక్క వాళ్ళ చిన్నబాబు తీసాడు ఆ వీడియోస్. ఇంకా గిన్నెల్లో పెట్టి మా మా ఇంటి కింద ఉంటారనమాట. అంటే ఎంత ఇంటి ఓనర్స్ అయినా ఎంత అద్దెకుండే వాళ్ళైనా మేము అలాగ ఉండమన్నమాట. ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక ఇంటి వాళ్ళలాగే ఉంటాము. వాళ్ళేం వండుకున్నా కానీ తీసుకొచ్చి ఇస్తారు, మేమేం వండుకున్నా తీసుకెళ్ళి ఇస్తాము. అంటే నేను చిన్న క్లిప్ తీరా నేను కిందకి వెళ్ళేటప్పుడు అని చెప్పాను మా అక్క వాళ్ళ అబ్బాయికి. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేది కూడా తీసాడు అనమాట వాడు. సరే తీసాడు కదా అని చెప్పి అప్లోడ్ చేసేసాను.
ఇదేమో స్వీట్ అనమాట. దివాళీ రోజు పొంగల్ ఒకటే కాదు కదా, స్వీట్ కూడా చేస్తే బాగుండిద్దని కొత్తగా ట్రై చేశాను. కార్న్ఫ్లవరు, పాలు ఇలా మిక్స్ చేసేసుకొని అలా చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉందండి, ఎంత బాగుందో. ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా వచ్చింది, బాగా కుదిరింది. ఆ స్వీట్లోకి అనమాట జీడిపప్పు వేయిస్తున్నాను. అంటే నేను ఈ ఆ గిన్నెని ఈ జీడిపప్పు అవి వేయించుకోవడానికే పెట్టుకుంటానండి. నల్లగా ఉందని చెప్పి మళ్ళీ ఏమనుకోకండి. ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేశాను అనమాట. ఇది అయిపోయింది, ఇంకా ఫినిష్ అయిపోయింది. అది ప్లేట్లో వేసి చల్లారిపోయింది. ఇంకా ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. ఆ ముక్కలు కట్ చేసే దాంట్లో కూడా ఎంత కన్ఫ్యూజన్ అనమాట. అసలు ఎంత కన్ఫ్యూజ్ అయ్యానో, ఇటు కొయ్యాలా అటు కొయ్యాలా, ఎలాగా కట్ చేయాలి అని. ఇంకే నేను ఇది ఇటువైపు ఇలా చేసుకుంటున్నాను అనమాట. నేను బాంబులు కాల్చనండి. బాంబులు కాల్చానంటే నాకు భయం అనమాట, చాలా భయము. చిన్న బాంబు పేలినా కానీ భయపడిపోతాను. అదిగోండి స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కాలుస్తున్నారు, నెమ్మదిగా స్టార్ట్ చేశారనమాట. బాంబులు మేమేం కొనుక్కొచ్చినవి కూడా కాదండి, మా మామయ్య వాళ్ళు అమ్ముతారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మా వారు తీసుకొచ్చారు, అప్పుడే వాళ్ళు కాల్చుకుంటున్నారనమాట. నేను కాల్చనే కాల్చను, నాకు చాలా భయము. మా అక్క అనమాట, ఆ బ్లూ లంగా ఓణి కట్టుకొని ఉన్నది మా అక్క. మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అక్కడే ఉన్నారు. నాకు భయము, ఇంకా మా వారు భయ కాల్పిచ్చారనమాట. చిన్న చిచ్చుబుడ్డి కాల్చాలి అని చెప్పి. వీళ్ళేమో మా చిన్న పాప అండి, ఎల్లో గౌను ఎల్లో ఫ్రాక్ వేసుకుంది మా చిన్న పాప. పింక్ టీ షర్ట్ వేసుకుంది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. మా ఇంటి కిందే ఉంటారనమాట. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. వాళ్ళమ్మ నాకు ఫ్రెండ్, తిను మా పాపకు ఫ్రెండ్ అనమాట. అదిగోండి నేను భయపడుతున్నానని చెప్పి మా వారే కాల్పిచ్చారు. నాకు చాలా భయం అండి అసలు. ఇదండి మా ఇంటి దీవాలి సెలబ్రేషన్. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.